రాముని అవతారం రవికుల సోముని అవతారం, రాముని అవతారం రవికుల సోముని అవతారం, సుజన జనావన ధర్మాకారం దుర్జన హృదయ విదారం రాముని అవతారం.
సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన తణుకు పైడిపర్రు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర వీరభద్రేశ్వర స్వామి వారి ఆలయ సమీపంలో వెలసి ఉన్న శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ఇంటింటా రామనామ కార్యక్రమం నూట పద్నాలుగవ కార్యక్రమంగా మరి స్థానిక భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ మరి ఆలయ ప్రారంభంలో ప్రారంభ కార్యక్రమానికి విచ్చేస్తున్న సందర్భంగా అందరికీ హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, శ్రీరామ రామ అయితే చెప్పండి.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై జై గురుదేవ. రామ రామ రామేతి రమే రామే
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే
రామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. జై జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై జై గురుదేవ.
జై హనుమాన్, జై గురుదేవ, శ్రీరామ
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే రమ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై గురుదేవ, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై జై హనుమాన్, జై జై గురుదేవ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ జన శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
విజ్ఞప్తి. మరికొద్ది క్షణాల్లో ఇంటింటా రామనామం అనే కార్యక్రమం మొదలవుతుంది. నూట పద్నాలుగవ కార్యక్రమం అనివేళ్ళ రామ గారిచే జరపబడుతుంది. కావున ఎవరి మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
కొద్దిగా కొద్దిగా.
పర్లేదు తప్పు.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
ఇప్పుడు అందరం కలిసి చెప్పండి. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పైడిపర్రులో వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి ఆలయంలో ఉపాలయంగా వెలిసి ఉన్న యొక్క శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం ఇది ఎంతో అద్భుతంగా ఈ యొక్క ప్రకృతి వాతావరణంలో ఈ యొక్క పైడిపర్రులో ఎంతో అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తజనావళి అందరూ కూడా ఎంతో నిత్యము కూడా ఈ యొక్క ఈశ్వర యొక్క అర్చన, ఆరాధన, పూజల్ని, అలాగే ఈ యొక్క రామనామాన్ని మరి నిరంతరం కూడా భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఎంతో అద్భుతంగా ఈరోజు సేకరణ వితరణ ద్వారా నిర్వహించే నూట పద్నాలుగవ ఇంటింట రామనామ కార్యక్రమాన్ని శ్రీ లలిత లక్ష్మీ సమేత శ్రీ కోదండరామ స్వామి వారి ఆలయంలో ఈరోజు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇటువంటి కార్యక్రమాన్ని.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. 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 శ్రీరామదూతాయ నమః.
ముఖ్యము శ్రీ కొత్తపల్లి రంగారావు గారు, గురువు గారు శ్రీ రామం గారికి సెలవులతో సెలవులతో సన్మానిస్తున్నారు.
సాల్వ కప్పండి.
అలాగే మరి వారి వారి ఆశీర్వాదం కూడా అందిస్తున్నారు.
చేతిలో ఇచ్చుకోవే, చేతిలో.
ఇయ్యి అనుకున్నా, మామయ్య గారికి కొనుక్కొస్తుంది డబ్బులు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
చెంగు వదలండి, ఒక చెంగు అది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై గురుదేవా, జై గురుదేవా. హరి ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఈరోజు మన తణుకు పైడిపర్రు శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి ఆలయ సమీపంలో వెలసి ఉన్న శ్రీ హనుమత్ సీత లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ఇంటింటా రామనామ కార్యక్రమం సేకరణ వితరణ తరపు నుంచి నూట పద్నాలుగవ కార్యక్రమంగా ఈరోజు మరి పైడిపర్రు అశేష భక్తజనావళి అందరూ కూడా పాల్గొనడం, కమిటీ వారు, సంఘ పెద్దలు, గ్రామ భక్తులు అందరూ కూడా రావడం, పెద్ద ఎత్తున శ్రీ హనుమాన్ చాలీసా, శ్రీరామ తారకనామం, ఓం శ్రీరామదూతాయ నమః యథాశక్తి చదవం చేసి స్వామివారికి అర్పించి వచ్చిన భక్తులందరికీ కూడా శ్రీరాముడి యొక్క యజ్ఞప్రసాదం అనేటువంటి చిత్రపటాన్ని అందరికీ అందించడం జరిగింది. ఈ సందర్భంగా అశేష భక్తజన వాళ్ళందరినీ కూడా సీతారాముని పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు.
అర్థమైంది. చిన్నపిల్లలకు కూడా అర్థమైందండి.
నువ్వురా ఏంటి బాబా చెప్పకూడదమ్మా, బాగా మాట్లాడు, మంచి
బాగా చెప్పారు, బాగా మాట్లాడారు.
జై శ్రీరామ్.
చెప్పమ్మా.
గురువుగారు ఈ రోజున ఎన్నో రాముడి గురించి మంచి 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 విషయాలన్నీ మాకు చెప్పడం చాలా ఆనందకరంగా అనిపించింది. నిజంగా అదో అయోధ్య వెళ్ళామా అన్నంత అనుభూతి మాకు కలిగిందండి. గురువుగారు మాకు అంత మంచి మంచి రాములవారి గురించి మంచి పదాలన్నీ చెప్పడం, మేము అలా పది నిమిషాలు వెళ్ళిపోదాం అన్నట్టు ఇంకా ఉన్న వాళ్ళు అలా గంటన్నర సుమారు అలా కూర్చోబడిపోయామండి. చాలా ధన్యవాదాలు. అలాగే గురువులందరికీ కూడా ధన్యవాదాలు.
చాలా బాగా చెప్పారు.
మామూలుగా కాదు, ఇది ప్రజలకు అర్థం ఉంది, ప్రజలకు ఇడ చెప్పారు.
ఆ!
దాన్ని మనం వచ్చిన సమాజం తెలివితేటలుగా బుర్రలో పెట్టుకుని ఓ పది నిమిషాలు ఐదు నిమిషాలు సంసారం ప్రతి ఒక్కడికి ఉంటుంది, తాపత్రయం ఉంటుంది. ఇంటికాడ కూర్చున్నా శ్రీరామ్ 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 అనుకుంటే రామభక్తి హనుమాన్. హనుమంతుడు ఏంటంటే మంచి బలమైన ఆయన. దేనికి ఎవరికి ఏ ఆపద వచ్చినా కాస్తాక ఆయనే, ఎవరి వల్ల కాదు.
ఆయనే ఇస్తాడండి బలం.
రావణాసురుడిని ఎది ఎదిరించిన రామభక్తి హనుమాన్ అంతకు మించిన ఆయన లేడు.
హ్మ్.
కనుక మనం ఈ దేవుడి సేవ చేసుకుని భగవంతుడు
సకల జనులు చల్లగా ఉండాలని అంటే ఆ రామచంద్రమూర్తిని అడగండి.
ప్రతి గ్రామం, పైడిపర్రు గ్రామం, తణుకు గ్రామం అష్టైశ్వర్య భోగభాగ్యాలతోటి తొలతూగుతా ఇలాంటి పండితుని తీసుకొచ్చి సత్కార్యాలు చేయాలని మరీ మరీ కోరి ప్రార్థించుకుంటున్నాను.
హ్మ్. కోరి ప్రార్థించండి. రామ్.
ఇది సెలవు.
కంగారేం రాదు.
జై శ్రీరామ్ అండి. చాలా బాగా చెప్పారండి రాముల వారి గురించి. అన్నీ విడమర్చి బాగా అర్థమయ్యేలాగా బాగా చేశారు. ఈ కార్యక్రమం అందరూ చూసి అందరూ ఊళ్ళోని ఇలా పెట్టించుకోవాలని కోరుకుంటామండి. ఇంటింటా రామాయణం ప్రతి ఇంట్లోనూ జరగాలండి ఇది. మేము కూడా ధనుర్మాసం ఇలాగ నగర సంకీర్తనలు అవన్నీ చేస్తామండి. చేసినా కానీ ఇది బాగా ఇదిగా అనిపించింది మాకు. మేము ఇంటింటి ఇలా రామ రామనామం చెప్పుకుంటామండి. మేము ప్రతి ఇంట్లోనూ గుడికాడో ఎక్కడో దిక్కున చెప్పుకుంటూ ఉంటామండి. చాలా బాగా చెప్పారు. ధన్యవాదాలండి గురువు గారు.
జై శ్రీరామ్.
ఈరోజు ఈరోజు అనివెళ్ళ రామం రామం గారిచే నూట పద్నాలుగవ కార్యక్రమంగా ఇంటింట రామనామం అనే కార్యక్రమం చక్కగా చాలా అద్భుతంగా జరిగింది. పైడిపర్రు గ్రామంలో చాలా సంతోషంగా ఉంది. ఈ ఇటువంటి ప్రవచనాన్ని అందజేసినటువంటి అనివెళ్ళ రామరం రామం గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అండి. మా మా దేవాలయానికి వచ్చి మాకు ఎన్నో తెలియని విషయాలు తెలియపరిచారు. మీకు ధన్యవాదాలు. ఈ రామాయణంలో లోతుగా ఎన్నో విషయాలు తెలియపరిచినందుకు మీకు అభినందనలు. ఈ చక్కటి కార్యక్రమాన్ని మాకు తెలియపరిచారు. రాముడు అంటే ఏంటో, ఆంజనేయ స్వామి అంటే ఏంటో మాకు ఎంతో అనుభూతిని కలిగించింది ఈ యొక్క ప్రోగ్రాము. ఏంటో ఏదో ప్రవచనం అంట, ఎవరో వస్తారంట అనుకున్నాం కానీ ఇంత ఇంత ప్రబలంగా ఇంత లోతుగా మీరు అనుభవంగా చెప్తారని మేము ఊహించలేదు. గంట అనుకున్నది రెండు గంటల్లో మూడు గంటల్లో అయినా మాకు టైమే తెలియకుండా అయ్యింది. చాలా బాగా చక్కగా చెప్పారు. ఎడమర్చి అన్నీను. రాములు వారు ఎంత కష్టాలు పడ్డాడో, సీతమ్మ అన్యోన్య దాంపత్యం ఎలా ఉంటుందో అని మాకు తెలియపరిచారు. ఆదర్శమూర్తులు సీతారాములు. ఆ అడుగు జాడల్లో నడవాలని మేము సకల శక్తుల సాయశక్తుల ప్రయత్నిస్తాము. రామనామం ఎల్లప్పుడూ మరవకుండా తప్పక చేస్తాము. జై శ్రీరామ్.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం.
సిరికింజప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు. ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ వల్లింపడు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంఛనమైన వీడడు. గజ ప్రాణావనోత్సాహియై.